Dasari Narayana Rao Telugu సినీ రంగ దిగ్గజం. హైదరాబాద్లో telugu సినీ పరిశ్రమ కుదురుకోవడంలో కీలక పాత్ర పోషించినవాడు. అంతేకాదు, కుదురుకున్నాక కూడా సినీ రంగ సమస్యల పరిష్కారానికి కృషి చేసినవాడు. telugu సినీ రంగానికి చెందిన అన్ని విభాగాలపై పట్టున్నవాడు. అందరి తలలో నాలుకలా ఉంటూ telugu సినీ రంగానికి ట్రబుల్ షూటర్గా ఉండేవాడు. దాదాపు 50కి పైగా సొంతంగా సినిమాలు నిర్మించాడు. బుల్లితెర సీరియళ్ల నిర్మాణ రంగంలోనూ అడుగుపెట్టి విజయం సాధించినవాడు. మరి ఇన్ని సాధించిన దాసరికి తీరని కోరికలు ఏమున్నాయనుకుంటున్నారా? దాసరికి కూడా తీరని కోరిక ఒకటి మిగిలిపోయింది. అదే మహాభారతం చిత్రం. ఆయన మహాభారతాన్ని చిత్రంగా మలచాలని కలలు కన్నాడు. అంతర్జాతీయ స్థాయిలో ఆ సినిమాను రూపొందించాలనుకున్నాడు. అదే తన ఆఖరి చిత్రం అవుతుందని కూడా dasari ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. సినీ రంగం నుంచి ఓ మంచి సక్సెస్తో రిటైర్ అవ్వాలనుకున్నారు. కానీ అది నెరవేరకుండానే సినీ పరిశ్రమను దుఃఖ సాగరంలో ముంచి వెళ్లిపోయారు Dasari.
Please subscribe our YouTube channel PlusTV. Thank you for watching.